Hi friends, welcome to my channel. This is Lakshmi. అందరికీ గుడ్ మార్నింగ్. మీరంతా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ అయితే ప్రెస్ చేయండి. అప్పుడే మేము వీడియోస్ చేయగానే అవి మీ దాకా వస్తాయి. సో ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks. ఏంటి, ఎలా జరుపుకున్నారు వినాయక చవితి? బాగా జరుపుకున్నారా? ఏం చేస్తున్నారు అందరూ? ఏంటి లైవ్ చాలా మంది రావట్లేదు, నోటిఫికేషన్ వస్తుందా లేదా? సో వీడియో మిస్ అయినా కూడా మనం లైవ్కి అయితే కంపల్సరీ వస్తున్నాం. మార్నింగ్ లెవెన్ లెవెన్ థర్టీకి అలా వచ్చినా, ఒకవేళ మార్నింగ్ పర్సనల్ రీడింగ్ వల్ల ఏదైనా మిస్ అయినా కూడా, సో ఈవినింగ్ ఈవినింగ్ కాదు నైట్ టెన్ నుండి లెవెన్ ట్వెల్వ్ వరకు మన లైవ్ అన్నది ఉంటుంది. ఎవరైనా జాయిన్ అవ్వాలి అనుకుంటే నైట్ కంపల్సరీ టెన్ నుండి లెవెన్ ట్వెల్వ్ వరకు కూడా నడుస్తుంది. సో ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే ఆ టైంకి వచ్చి జాయిన్ అవ్వండి. అందరికీ గణేష్ నవరాత్రి శుభాకాంక్షలు. సో నిన్న నేను పోస్ట్ చేశాను, అందరు చూసారో లేదో తెలియదు. మరొకసారి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నిన్న వీడియో చేయడం కుదరలేదు, సో అందుకే ఇవాళ చెప్తున్నా, ఇవాళ చేస్తున్నా. ఇంకా నవరాత్రులు అయితే జరుగుతున్నాయి కదా, సో అందుకని అందరు హ్యాపీగా ఉండాలి. ఆ గణేషుడి ఆశీర్వాదం మీ పైన అలాగే నా పైన ఉండాలని కోరుకుంటున్నా. సో ఇవాళ ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయా. Twenty seven, twenty eight, twenty nine ఈ త్రీ డేస్ పర్సనల్ రీడింగ్లో ఆఫర్ ఉంది. సో మన దగ్గర ఫస్ట్ టైం ఈ అమౌంట్కి ఈ ఆఫర్ పెట్టి రీడింగ్స్ అన్నది ఇవ్వడం అన్నది మన ఛానల్లో ఫస్ట్ టైం అన్నమాట. ఎందుకంటే నార్మల్గా ఇప్పుడు సీనియర్స్ ఎవరు కూడా తక్కువ అమౌంట్తో ఛార్జ్ చేసి ఫుల్ రీడింగ్ అన్నది ఇవ్వరు. సో ఫస్ట్ టైం నేను ఇస్తున్నా. అది కూడా ఎందుకంటే నాకు ఎందుకో సడన్గా నిన్న అనిపించింది అనమాట ఆఫర్ పెడదామనేసి. అది లైవ్లో కూడా మెన్షన్ చేశాను. సగానికి సగం అమౌంట్ అయితే తగ్గిపోతుంది. త్రీ డేస్ మాత్రమే, twenty seven, twenty eight, twenty nine. So reading full reading మీకు కావాలి అనుకున్న వాళ్ళు WhatsApp message చేయండి, మీకు డీటెయిల్స్ అన్నది వస్తాయి. ఓకేనా? మీకు ఉన్నది ఉన్నట్టు తెలుసుకోవాలి అనుకుంటే మన దగ్గర రీడింగ్ తీసుకోండి. సో మీకు ఏదో ఒకటి మీకు చెప్పి ఇది చేయాలి అనుకుంటే మీరు రీడింగ్ ఎక్కడైనా తీసుకోండి, అది మీ చాయిస్ అన్నమాట. మీకు జెన్యున్గా కావాలి అనుకుంటే మాత్రమే మన దగ్గర తీసుకోండి, ఓకేనా? సో ఇంకేంటంటే ఇది జనరల్ రీడింగ్, జనరల్గా మాత్రమే తీసుకోండి. అందరికీ కనెక్ట్ అవ్వచ్చు, చాలామందికి అవ్వకపోవచ్చు కూడా. సో అవ్వని వాళ్ళు ఎంటర్టైన్మెంట్గా మాత్రమే తీసుకోండి. కనెక్ట్ అయిందనుకోండి ఇది మీ వీడియో, కనెక్ట్ కాలేదనుకోండి ఇది మీది కాదు. మన ఛానల్లో ఇంకా వేరే వీడియోస్ కూడా ఉంటాయి, సో మీరు అవి కూడా చూడొచ్చు.
ఇంకా ఏ జెండర్ అయినా చూడొచ్చు. మీకు ఆపోజిట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళని ఇందులో కంపేర్ చేసుకోండి. ఏ రిలేషన్ అయినా చూడొచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్, ఇంకా other relation, friends, single parents, marriage కాని వాళ్ళు, ఇట్లా ఎవరైనా కూడా చూడొచ్చు. సో టైమ్లెస్ రీడింగ్, మీరు ఎప్పటి నుంచి అయితే చూస్తారో అప్పటి నుండి ఇది మీకు వర్తిస్తుంది. ఇవాళ రీడింగ్ కూడా మనము గణేషుడి ఆశీర్వాదంతో మీ లైఫ్ ఎలా ఉండబోతుంది అన్నది చూద్దాము. ఈ ఈ వినాయక చవితి నుండైనా మీ లైఫ్లో అన్ని కష్టాలు, నష్టాలు, బాధలు అన్నీ తొలగిపోయి ఇక నుంచైనా మీ లైఫ్ మారుతుందా? సో మీ లైఫ్లో మీ పర్సన్ రావడం కానివ్వండి, లేకపోతే మీ రిలేషన్లో ఏమైనా చేంజెస్ కానివ్వండి, కెరియర్ పరంగా ఏదైనా కానివ్వండి, సో ఇట్లాంటివన్నీ కూడా మనం చూద్దాం. ఈ ఈ గణేష్ చతుర్థి నుంచి మీకు గణేశుడి ఆశీర్వాదం దక్కిందా? ఆయన ఆశీర్వాదంతో సో మీ లైఫ్ ఎలా వెళ్తుంది, రిలేషన్ ఎలా వెళ్తుంది, అలాగే కెరియర్ ఎలా వెళ్తుంది చూద్దాం. ఓకేనా? గణేశుడి ఆశీర్వాదంతో మన వ్యూవర్స్, మన సబ్స్క్రైబర్స్ లైఫ్లో ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి, అంతా మంచిగా రావాలని కోరుకోండి. అందరు కూడా చెప్పండి జై బోలో గణేష్ మహారాజ్కి జై. అందరూ కామెంట్ చేయండి, ఓకేనా? ఆల్రెడీ మీ లైఫ్లో చాలా మందికి గ్రోత్ అన్నది వస్తుంది, అంటే కెరియర్ పరంగా కొంచెం కొంచెం గ్రోత్ అవుతున్నారు. కానీ మీ చాలా మంది లైఫ్లో కూడా థర్డ్ పార్టీ అన్నది, మీరు కెరియర్ పరంగా గ్రోత్ ఉన్నా కూడా థర్డ్ పార్టీ వల్ల మీరు సఫర్ అవుతున్నారు అబ్బా. మీరు కెరియర్ పరంగా మీది మీరు చూసుకోగలుగుతున్నారు. చాలా మంది జాబ్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఇంకా కొంతమంది థర్డ్ పార్టీ ఉంది, ఎప్పుడు వెళ్ళిపోతుందా అని వెయిట్ చేస్తున్నారు. కొంతమంది అనుకున్న పనులు అవ్వట్లేదు అనేసి వెయిట్ చేస్తున్నారు. సో ఏంటంటే మీ లైఫ్లో కొన్ని కొన్ని చేంజెస్ అయితే వస్తాయి. అంటే మరీ ఎక్కువ ఓవర్గా ఉన్న పలంగా మీకు నైట్కి నైట్ మీ లైఫ్ మారిపోతుందని అయితే మన ఛానల్లో చెప్పడం జరగదు కానివ్వండి. సో ఏంటంటే కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఇక్కడ డివైన్ చెప్తున్నారు, మీరు ఏంటనంటే ఫస్ట్ మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఏదైతే మీరు ఒక నిర్ణయం తీసుకుంటారో మీరు అదే నిర్ణయాన్ని ఒక దాని గురించి ఒకటికి పదిసార్లు ఆలోచించి అదే నిర్ణయాన్ని ఫైనల్ చేసుకోండి. ఇప్పుడు మీకు అది మంచిది అని మీకు అనిపించింది, సో మీకు ఏదైనా అది ఆలోచించినప్పుడు మీకు కొన్ని సిగ్నల్స్ రావడం కానీ, లేకపోతే ఇది మంచి జరుగుతుంది, ఒక పాజిటివ్నెస్ అనేది మీరు ఏదైనా ఒక పని చేద్దాం అనుకున్నప్పుడు అది మీకు ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ అన్నది వస్తాయన్నమాట. సో అట్లాంటివి మీరు గుర్తు చేసుకొని కన్ఫ్యూజ్ అవ్వకుండా మీరు ఏదైతే డెసిషన్ తీసుకోవాలనుకుంటున్నారో దానిపైన స్ట్రాంగ్గా నిలబడండి. ఇదే చెప్తున్నారు. ఇంకా వచ్చేసి సర్ప్రైజ్, మీరు కన్ఫ్యూజ్ అవ్వకోకుండా ఉంటే మీ లైఫ్లో కొన్ని సర్ప్రైజెస్ అన్నది వస్తాయంట. మీరు ఎక్కువ డివైన్ని నమ్మండి. సో డివైన్ మీకు అంతా మంచే జరుగుతుందన్నమాట. సో ఒక గైడెన్స్ తీసుకోండి చాలా వరకు. ఇంకా డివైన్ని నమ్మండి. మీకు ఎన్ని కష్టాలు రావచ్చు, సో ఎన్ని నష్టాలు రావచ్చు, కానీ ఏంటంటే ఎండ్ ఆఫ్ the day మీరు మీ మనసు ఏం చెప్తుందో అదే చేయండి. ఎక్కువగా మీరు ఫిజికల్గా అంటే ఎక్కువగా మెంటల్గా ఫిజికల్గా వీక్ అవ్వడం కానీ ఎక్కువ ఇది కాకుండా, సో మీరు ఏంటంటే రియాలిటీ ఏంటి అన్నది అది తెలుసు అది తెలుసుకోండి. మీరు ట్రూగా ఉండండి. సో ఫస్ట్ మిమ్మల్ని మీరు ట్రూగా ఉండండి, సెల్ఫ్ లవ్ అన్నా చేసుకోండి. అప్పుడే మీకు ఏ కష్టం ఉన్నా ఏ నష్టం ఉన్నా మీ లైఫ్లో అది ఎలా ముందుకు వెళ్తుంది, సో దాని గురించి ఏంటి అన్నది మీకు అర్థమవుతుంది అనమాట. చాలామంది జాబ్ పరంగా చూస్తున్నారు, సో కెరియర్ గ్రోత్ కోసం అటువంటి వాళ్ళకి కెరియర్ గ్రోత్ అయ్యే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. మంచిగా గణపతికి బాగా మొక్కండి నవరాత్రుల్లో. సో బాగా మీరు వేడుకోండి, పూజ చేయండి, మీరు కోరుకున్న విధంగా జరిగితే ఏదో ఒక మొక్కుబడి చే తీర్చుకోండి. సో మీకు జాబ్ పరంగా చూస్తున్న వాళ్ళకైతే ఖచ్చితంగా ఇక్కడ కెరియర్ గ్రోత్ అన్నది కనిపిస్తుంది. థర్డ్ పార్టీ ఉన్న వాళ్ళు ఏంటంటే థర్డ్ పార్టీ ఎప్పుడు వెళ్ళిపోతుందా మా లైఫ్లో, మేము ఎప్పుడు హ్యాపీగా ఉండగలుగుతామా అనేసి వెయిట్ చేస్తున్నారు. ఇటువంటి వాళ్ళు ఏంటంటే మీ లైఫ్ని మీరు ఫస్ట్ బ్యాలెన్స్ చేసుకోండి. థర్డ్ పార్టీ మీ లైఫ్లో నుండి వెళ్ళిపోయే సమయం వచ్చినప్పుడు మీకు ఒకరి దారి చూపిస్తారు, ఒక దారి చూపిస్తారు. మీకు మీ గురించి మంచి కోరేవారు ఉన్నారు. సో మీకు ఇది మంచి ఇది చెడు అని చెప్పేవారు ఉన్నారు. మీకంటూ ఒక ఫ్రెండ్ అవ్వచ్చు, పెద్దవాళ్ళు అవ్వచ్చు, సో ఎవరైనా మీకు మీ మంచి కోరే వాళ్ళు ఎవరైనా అవ్వచ్చు. సో మీకు అనుకోకుండా ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఎవరైతే ఉన్నారో, సో వీళ్ళు ఏంటనంటే ఇక్కడ ఇటువంటి ఏదైతే ఫేస్ చేస్తున్నారో సో మీ లైఫ్ని మీరు ఫస్ట్ బ్యాలెన్స్ చేసుకోండి. థర్డ్ పార్టీ రిమూవ్ అవ్వాల్సిన టైంలో ఖచ్చితంగా మీకు ఒక దారి అన్నది దొరుకుతుంది. ఆ దారి మీకు డివైన్ అయినా చూపించవచ్చు, మీరు నమ్మిన దైవమైనా చూపించవచ్చు, సో ఎవరైనా చూపించవచ్చు. ఇంకేంటంటే ఎవరైనా కూడా కోర్టు కేసెస్ కానివ్వండి, ఏదైనా హౌస్ తీసుకోవాలనుకున్న వాళ్ళైనా కానివ్వండి, కోర్టు కేసులు నడుస్తున్న వాళ్ళు కానివ్వండి, ఏదైనా కూడా సో ఒంటరిగా అట్లాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్న వాళ్ళు ఒంటరిగా కూర్చోవడము, ఎక్కువగా ఆలోచించడము, బాధపడటము, ఏ నిర్ణయం తీసుకోలేకపోవడము, ఇంకా నా లైఫ్ ఇంతేనేమో, సో నా లైఫ్ ఇంకా ముందుకు వెళ్ళదేమో అనేసి ఎక్కువగా ఫీల్ అవ్వడము, కన్ఫ్యూజ్ అవ్వడము, బాధపడ్డము, ఇట్లాంటివన్నీ కూడా చేస్తున్నారు. సో కానీ ఏంటంటే దేనికైనా ఒక టైం రావాలి. సో ఒక టైం రావాలి. చాలామంది కోర్టు కేసెస్లో బాధపడుతున్న వాళ్ళకు కూడా మీరు ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి, సో ఆ కేసెస్ మీకు కరెక్టా లేకపోతే అది ఎంతవరకు మీరు చేస్తున్నది రైటా రాంగా ఏంటి అన్నది ఒకసారి ఆలోచించుకోండి. ఒకసారి ఆలోచించుకొని ముందుకు వెళ్ళండి. అప్పుడే మీ లైఫ్లో ఇవన్నీ కూడా సాల్వ్ అయ్యే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. లేదు మీరు అట్లా కాదు అనుకుంటే ఇంకా తర్వాత మీ ఇష్టం అన్నమాట. ఎందుకంటే మనం ఇక్కడ గైడెన్స్ ఇవ్వడమే మన పని, వినడం వినకపోవడం మీ పని. ఓకేనా? చూద్దాం ఇంకా కొన్ని ఇది తీసి. ఇక్కడ ఏదో పేపర్ వర్క్ చేద్దాం అనుకున్నా కానీ చేయలేకపోయాను, ఎందుకంటే టైం లేదు. సో చూద్దాం. ఇంకా మీరేంటంటే ఒక అన్నీ చూస్తున్నారు కానీ చైల్డిష్ అంటే ఒక చిన్న పిల్లల లాంటి బిహేవియర్ ఉంటుందన్నమాట మీ దగ్గర. అంటే తొందరగా ఫీల్ అయిపోవడము, చిన్న ప్రాబ్లంకే ఎక్కువగా భయపడ్డము, ఎక్కువగా టెన్షన్ తీసుకోవడము, చిన్న అంటే ఏదైనా ఒక మాట ఇది వస్తే ఎక్కువ ఫీల్ అవ్వడం, ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటారు. అంటే మీలో పోరాడే శక్తి కూడా ఉంది, అలాగే చాలా సెన్సిటివ్ అనమాట. ఊరికేనే తొందరగా ఫీల్ అయిపోతారు. సో తొందరగా ఫీల్ అయిపోతారు, తొందరగా బాధపడతారు, ఇట్లాంటివన్నీ కూడా మీరు చేస్తూ ఉంటారు. కానీ మీరు అట్లాంటివి కాకుండా ఏంటి అన్నది మీరు కరెక్ట్గా ఉండడానికి అయితే ట్రై చేయండి. ఓకేనా? చాలామంది లైఫ్లో డివైన్ మ్యారేజెస్ అయితే జరగబోతున్నాయి. మ్యారేజ్ కోసం ఎవరైతే చూస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు, సో లవర్స్ కానివ్వండి, మ్యారేజ్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, సో ఇట్లా అన్నమాట. మీకు ట్విన్ ఫిలిం నుండి ఒక టెలిపతి సందేశం అన్నది వస్తుంది. ఎవరైతే నో కాంటాక్ట్ లో ఉన్నారో సో మీ మనసులు మాట్లాడుకుంటాయి అనమాట. మీకు ఒక సందేశం అన్నది వస్తుంది. సో ఏదైనా మాట్లాడేటప్పుడు కానీ, మీరు అనుకున్నప్పుడు కానీ, ఒక విషయం గురించి ఇదైనప్పుడు కానీ మీకు సిగ్నల్స్ అన్నది వచ్చేస్తాయి అన్నమాట. అంటే అక్కడ మీ ట్విన్ ఫిలిం ఏం ఆలోచిస్తున్నది మీకు తెలిసిపోతుంది, మీరేం మాట్లాడుతున్నారని అక్కడ తెలిసిపోతుంది అనమాట. సో ఆలోచించినప్పుడు ఒకేసారి ఇద్దరు ఇది కావడము, ఒకరికొకరు ఒకలాగా అనిపించడము, ఆ మీకు ఆ మెసేజెస్ అన్నది వచ్చేస్తాయి అన్నమాట. ఎవరు ఎలా ఉన్నారు ఏంటి అన్నది మీకు ఒకరికొకరికి అర్థమైపోతుంది. ఇంకా ఏంటనంటే ఇక్కడ ఫోర్త్ హౌస్ అన్నమాట. ఫోర్త్ హౌస్ అంటే మనకి కర్కాటక రాశి వస్తుంది. సో కర్కాటక రాశి ఏంటంటే ఫ్యామిలీ పరంగా, హౌస్ పరంగా ఒక మంచి జీవితం అన్నది గడపబోతున్నారు. ఎవరు అంటే కర్కాటక రాశి వారు. ఫ్యామిలీ పరంగా ఒక అంత అంటే కొంచెం సందడిగా, మంచి వాతావరణంలో, గొడవలు చికాకులు లేకుండా, కొన్ని కొన్ని చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. మరి ఏముండవు మీరు చెప్పారు కదా అనేసి అనకండి. సో చిన్న చిన్నవి అయితే ఉండొచ్చు, కానీ మరి అంత పెద్ద ప్రాబ్లమ్స్ అయితే ఏం రావు. ఇల్లు అన్నాక, ఫ్యామిలీ అన్నాక చిన్న చిన్నవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి అన్నమాట. ఇంకా ఏంటంటే ఇప్పుడు ఆ వృశ్చిక రాశి వారు ఏంటంటే ఒక ఏదైనా కూడా కేరింగ్ అనమాట. వృశ్చిక రాశి వాళ్ళు ఎక్కువగా కేర్ తీసుకుంటారు. ఒకవేళ మీది కానీ మీ పర్సన్ది కానీ వృశ్చిక రాశి అయితే కొంచెం కేర్ తీసుకునే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. సో కొంచెం కేరింగ్గా ఉంటారు. ఇంకా ఏంటంటే కొంచెం ఒక ఏదైనా మీరు ఒక సూర్య నమస్కారం చేసుకోవడం వల్ల, సూర్యుడిని ఆదా ఆరాధించడం వల్ల, సూర్య భగవాన్ని ఆరాధించడం వల్ల, సో మీరు ఒక మార్నింగ్ లేవగానే ఒక సెవెన్కి అలా సూర్యుడు కనిపిస్తూ ఉంటాడు కదా, సో అప్పుడు మీరు నమస్కారం చేసుకోవడం వల్ల మీ లైఫ్లో చాలా చేంజెస్ కూడా వస్తాయి. సో ఏదైనా ఇది అవ్వదు అనుకున్న పనులు కూడా మీకు అయ్యే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. మీరు ఇవి అవ్వవు అనుకున్న పనులు కూడా మీ లైఫ్లో జరుగుతాయి. చూద్దాం ఇంకా ఏమొస్తుందో. లెవెన్త్ హౌస్ వాళ్ళకి, కుంభరాశి వాళ్ళకి ఇక్కడ టెక్నాలజీ ప్రకారం మీకు ఏదైనా ఒక అటువంటి వర్క్ ఏదైనా చేస్తున్నట్లయితే ఒక టెక్నికల్గా ముందుకు వెళ్ళగలుగుతారు. సో కెరియర్ పరంగా కానివ్వండి, ఇట్లా ఏదైనా మీరు అలాంటి వర్క్ చేస్తున్నట్లయితే ముందుకు వెళ్ళగలుగుతారు అనమాట.
ఇంకా మీకు ఒక ఏదైనా చేయగలను, నేను ఇది సాధించగలను, సో నేను ఎంత కష్టమైనా పడతాను, నేను దీనికోసం ఏదైనా చేస్తాను అన్న ఒక ధైర్యము, ఒక పవర్, ఒక ఇది అన్నది మీలో వస్తుంది. దేనికి మీరు భయపడరు అనమాట. సో మీరు చాలా స్ట్రాంగ్ అవుతారు. మీలో చాలా ఒక దేన్నైనా ఫేస్ చేయగలను అన్న ధైర్యం అయితే మీలో వచ్చేస్తుంది. ఇంకా ధనుసు రాశి వారికి చాలా వరకు అంటే ఏదైనా ఒక ఏదైనా నేను చేస్తాను, ఇక్కడే కాదు ఎక్కడైనా కూడా మొత్తం వరల్డ్ మొత్తం కూడా నేను ఏదైనా సాధించగలుగుతాను. సో ఏదైనా నేను ఎక్కడికైనా వెళ్ళి నేను ఏదైనా జాబ్ చేస్తానని కానీ, లేకపోతే ఏదైనా సాధిస్తాను కానీ, ఇట్లాంటి పట్టుదల అన్నది ఎక్కువగా ఉంటుంది. ఇంకా తులారాశి వారికి అయితే ఇక్కడ ఏంటనంటే బ్యూటిఫుల్ ఆలోచనలు అన్నది వస్తాయి, మంచి మంచి ఆలోచనలు వస్తాయి తులారాశి వారికి. అంటే మిగతా వాళ్ళకి కాదా అన్న విధంగా మీరు ఆలోచించకండి. సో ఇక్కడ వస్తున్నవి నేను చెప్తున్నా అంతే. వాళ్ళకి ఒక ఎయిటీ పర్సెంట్ అయ్యాయి అనుకోండి, మీకు ఒక సిక్స్టీ పర్సెంట్ అవుతాయి, ఒక ట్వంటీ పర్సెంట్ డిఫరెన్స్ అంతే. ఇంకా వచ్చేసి కన్యా రాశి వారికి అయితే మీరు కోరుకున్న దానికంటే ఎక్కువ చేయగలుగుతారు. ఇప్పుడు మీరు కొన్ని కొన్ని అనుకుంటారు అనమాట, అంటే ఈ టైంలో ఇది చేయాలి, ఈ టైంలో ఇది చేయాలి అనేసి. సో దానికంటే ఎక్కువ చేయగలుగుతారు. ఇంకా ఒక మీరు ఏదైతే చాలా మంది మనసులో కొన్ని కొన్ని అనుకుంటూ ఉంటారనమాట. అవి ఏంటంటే, సో నేను ఇప్పుడు ఈ టైంకి ఇది చేయాలి, లేకపోతే నా లైఫ్లో కానీ ఇట్లాంటి డిసిషన్ తీసుకోవాలి, లేదు నా కెరియర్ పరంగా నేను ఇది ఆలోచించాలి అన్న విధంగా ఒక మంచి మంచి ఆలోచనలు చేయడము, అవి మీకు పనికొచ్చేలా ఉండడము, అవి మీ లైఫ్కి ఒక పునాదిలాగా మారటము, ఇట్లాంటివన్నీ కూడా జరుగుతాయన్నమాట. చూద్దాము మీకు శివయ్య గైడెన్స్ ఏమున్నాయో. మీరు ఏదైతే ఒక పాస్ట్లో ఏదైతే మీరు చేయకుండా వదిలేశారో, ఏవైతే మీరు ఒక ఇట్లాంటివి చెయ్యకోకుండా మీరు పాస్ట్లో అనుకున్నవి, సాధించాలి అనుకున్నవి, లేకపోతే మీరు అనుకున్నవి ఏవైతే చేయ చెయ్యకుండా వదిలేశారో, సో అవంట కంప్లీట్ అంటే చేసేయండి. మీరు ఎవరికైనా అపాలజీ చెప్పాలంటే మీరు హార్ట్ఫుల్గా అంటే చెప్పండి. ఒకవేళ మీ వైపు నుండి ఏదైనా మీకు తప్పు ఉంది అని అనుకుంటే మీరు మీ మనస్ఫూర్తిగా మీరు అపాలజీ చెప్పండి.
మీ మైండ్ని ఫస్ట్ మీరు ఊరికే ఇందాక కూడా మీకు వచ్చింది ఇక్కడ ఏంటంటే మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు అనేసి. ఇక్కడ శివయ్య గైడెన్స్లో కూడా ఏమొచ్చిందంటే క్లియర్ your mind అని వచ్చింది. మీ మైండ్లో ఏదైతే ఉందో సో అవన్నీ ముందు మీ మైండ్ మీరు క్లియర్గా ఉంచుకున్నట్లయితే మీకు ఏం చేయాలి, మీ లైఫ్లో ఏదైనా డెసిషన్ తీసుకోవాలన్నా, లేకపోతే మీరు ప్రశాంతంగా జీవించాలన్నా, ప్రశాంతంగా బ్రతకాలన్నా, రెండో ఒకటేలేండి, ఉండాలన్నా మీకు అర్థమవుతుంది అనమాట. సో ఏంటి అన్నది మీరు ఎక్కువ ఇది ఆలోచించి అది ఆలోచించి ఇంకోటి ఆలోచించి బుర్రలో ఒక పది వేసి రుబ్బారనుకోండి, మీకు ఫైనల్గా ఏమీ అవుట్పుట్ రాదు. అదే మీరు మీ మైండ్ని క్లియర్గా ఉంచుకొని ఒక్క ఆలోచన చేసినా కూడా అది మీకు మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఓకేనా? Your soulmate is coming. అబ్బాయి అన్ని కార్డ్స్లో నాకు ఈ కార్డ్ చాలా బాగా నచ్చింది అబ్బాయి. ఇవాళ శివుడు పార్వతి ఉన్నారు చూడండి. మీ మీ సోల్మేట్ మీ లైఫ్లోకి రాబోతున్నారంట. ఇంతకు మించి కావాల్సింది ఏముంది చెప్పండి. ఫోటో కూడా బాగుంది కదా, తమ్నేల్గా మనం ఇదే పెట్టేద్దాము. సో ఇక్కడ ఏంటనంటే మీ సోల్మేట్ మిమ్మల్ని కలుసుకోబోతున్నారు. మీకు ఏదైనా కూడా ఒక ఇది వస్తుంది, ఒక ప్రాబ్లం వచ్చింది, నాకే అన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి, సో నేను ఇలా అవుతున్నాను అనేసి మీరు బాధపడుతూ కూర్చోకండి. మీరు అంత ప్రాబ్లంలో పడి మీరు పైకి లేవలేని స్థితిలో మీకు ఆ శివయ్య మీ చేపట్టుకొని మిమ్మల్ని పైకి తీసుకొస్తారు. కాబట్టి మీరు భయపడద్దు, నేను ప్రాబ్లమ్స్లో ఉన్నాను అది ఇది. మీకు ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, కానీ ఏదో ఒక రకంగా మీరు బయటపడుతూ ఉంటారు. అవునా కాదా చెప్పండి? ఏదో ఒక రకంగా ఆలోచిస్తూ ఉంటారు, ముందుకు వెళ్తూ ఉంటారు, ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. సో ఇట్లాంటి వాళ్ళకి అందరికీ కూడా శివయ్య చేయబట్టుకొని మీకు పైకి లాక్కొస్తున్నారు. మీకు ఎట్లాంటి పరిస్థితుల్లో అయినా కూడా ఆయన బయటికి తీసుకొస్తానని చెప్తున్నారు. మీరు భయపడద్దు. మీరు ఎవరి దగ్గర కూడా ఇది చేసుకోవద్దు. మీరు శివయ్య దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకోండి. సో ఆయన మీ కష్టాలన్నీ కూడా రిమూవ్ చేస్తాడు. ఆయన నమ్మండి. సో ఒకసారి ఆయన మీ కష్టాలన్నీ దూరం చేస్తాడని చెప్తున్నారు. ఇక్కడే స్ట్రక్ అయి ఉండకండి. సో మీరు మూవ్ ఆన్ అయిపోండి. అంటే ఇప్పుడు ఒకే చోట ఉండి మైండ్లో అదే ఉంచుకొని అలాగే బాధపడుతూ మీరు ఏడుస్తూ ఫీల్ అవుతూ కూర్చోకుండా మీరు లైఫ్లో ముందుకు వెళ్తూ ఉన్నారనుకోండి, ఆ టైంకి అది అవుతుంది. ఇప్పుడు ఏ టైంకి ఏది అవ్వాలో సో అది అవుతుంది. మీరు ఆలోచించడం వల్ల, మీరు ఆగిపోవడం వల్ల, మీరు సఫర్ అవ్వడం వల్ల అక్కడ కలిగేది ఏమీ ఉండదు. కాబట్టి మీరు ఏంటనంటే మీ పని మీరు చేసుకోండి, మీరు అక్కడే కూర్చుంటూ ఉండకండి. సో మీరు మూవ్ ఆన్ కాండి.
మీకు ఎప్పుడు ఏ టైంలో ఏమి ఇవ్వాలో అన్నీ ఆయనకు తెలుసు. ఆ టైంకి మీ లైఫ్లోకి అవి వచ్చేస్తాయి. ఓకేనా? సో ఈ వీడియో ఎంతమంది కనెక్ట్ అయిందో వాళ్ళు తప్పకుండా కామెంట్ చేయండి. అందరూ జై బోలో గణేష్ మహారాజ్కి అని కామెంట్ చేయండి. ఓకేనా? మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. పర్సనల్ డీటెయిల్స్ కావాలి అంటే వీడియోలో నెంబర్ పెట్టడం మర్చిపోయా కదా, సో వీడియో కింద నెంబర్ పెడతాను, మీరు మెసేజ్ చేయండి, డీటెయిల్స్ అన్నది వస్తాయి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.